నమస్తే అన్న అందరికీ నమస్కారం. డబ్బు ఆశ అనేది తల్లికి బిడ్డకు కానీ బిడ్డకు తల్లికి కానీ దూరం చేసి డబ్బు మీద ఎవరైతే ఆశపడతారో, డబ్బు పిచ్చి ఎవరికైతే పడుతుందో వాళ్ళు ఎంతకైనా వెళతారు, చంపేంత వరకైనా వెళతారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. వివరాల్లోకి వెళితే డబ్బులపైన ఆశతో తల్లిదండ్రులే కన్నబిడ్డ అసభ్యకరమైన వీడియోలు తీసి విక్రయించిన ఉదాంతం తమిళనాడులో వెలుగులోకి వచ్చింది. బాలిక తల్లిదండ్రులతో సహా నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. చెన్నైకి చెందిన ఒక వ్యక్తి ఇటీవల మైలాపూర్లోని ఆల్ ఉమెన్ ఠాణాకు వచ్చి రెండు సెల్ ఫోన్లను పోలీసులకు అప్పగించాడు. వాటిలో ఒక బాలిక అసభ్యకరమైన వీడియోలు పెద్ద సంఖ్యలో ఉన్నాయి. వాటిని ఇతరులకు షేర్ చేస్తూ ఉన్నట్లు ఫిర్యాదు చేశారు. బాలికతో సన్నిహితంగా ఉన్న ఇద్దరిని గుర్తించిన పోలీసులు పోక్సో చట్టం కింద వారిని అరెస్టు చేశారు. వారిలో ఒకరు పట్టినంపక్కానికి చెందిన వ్యక్తి కాగా మరొకరు తాంబరంలో ఉంటున్నాడు. వారిద్దరికీ బాలిక తల్లిదండ్రులే సహాయపడ్డారని చెప్పి వారే వీడియోలు తీశారని చెప్పి విచారణలో తేలింది. ఫోటోలు, వీడియోలను డబ్బులకు విక్రయిస్తూ ఉన్నట్లు గుర్తించారు. పోలీసులు బాధితురాలిని వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రిలో చేర్పించారు. బాలిక తండ్రి సెల్ ఫోన్ ను పరిశీలించగా ఆమె యొక్క స్నేహితురాళ్ళ ఆరుగురు పాఠశాల విద్యార్థినులతోనూ ఇలాంటి అకృత్యాలే చేయించినట్లు బయటపడింది. ఆ వీడియోల ఆధారంగా ఆరుగురు బాలికలను గుర్తించిన పోలీసులు వారి నుంచి రహస్యంగా వివరాలు సేకరిస్తూ ఉన్నారు. తమను బెదిరించి ఈ పనులు చేయించినట్లు ఆ యొక్క బాలికలు తెలియజేశారు. బాధితురాళ్లు ఇంకా భయంలోనే ఉండడంతో పోలీసులు కౌన్సిలింగ్ ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క కేసు వివరాలను రహస్యంగా ఉంచిన పోలీసులు బాధితులు ఇంకా ఎవరైనా ఉన్నారనే కోణంలో ఆరా తీస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం చూసుకుంటే సమాజం ఎలా తయారైందంటే కానీ డబ్బు కోసం ఏమైనా చేసేందుకు తల్లిదండ్రులు కానీ బిడ్డలు కానీ సమాజంలో ఎవరు చూసినా సరే డబ్బు పిచ్చి పడితే కానీ వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారో తెలియదు. సొంత తల్లిదండ్రులే మనం చూసుకుంటే ఆడపిల్లలకు సంబంధించిన అసభ్యకరమైన వీడియోలు తీసి డబ్బుకు సోషల్ మీడియాలో మరియు కొంతమంది వ్యక్తులకైతే విక్రయిస్తూ ఉన్నారు. అలాగే తమ యొక్క బిడ్డతో పాటు మిగతా ఐదు మంది వాళ్ళ యొక్క స్నేహితురాలు ఉంటారు కదా, ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫ్రెండ్స్ వీడియోలు తీసి కూడా అసభ్యకరంగా తీసి అమ్ముకుంటూ ఉన్నారు. కాబట్టి ఆడబిడ్డల తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క పిల్లలు ఫ్రెండ్స్ ఇంటికి వెళుతూ ఉన్నారన్నా సరే కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంది. లేకపోతే మీ యొక్క బిడ్డల ఉజ్వల భవిష్యత్తు ఏదైతే ఉందో నాశనమయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ప్రస్తుతం ఉన్న సమాజంలో ఎవరిని నమ్మే విధంగా లేదు కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, సమాజంలో ఉన్న ఇటువంటి తల్లిదండ్రులకు ఎటువంటి శిక్ష వేస్తే న్యాయం జరుగుతుందని చెప్పి మీరు భావిస్తూ ఉన్నారో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఇటువంటి తల్లిదండ్రులను ఇటువంటి ఎవరైతే డబ్బు మదంతో మదమెక్కి కొట్టుకుంటూ ఉన్న వారికి కఠినమైన శిక్షలు విధించాలని చెప్పి మనమందరం కోరుకుందాం. అభం శుభం తెలియని చిన్న పిల్లలు ఎవరైతే ఉండారో చిన్న పిల్లలు ఎవరైతే ఉండారో ఆడపిల్లలు వాళ్ళ యొక్క వీడియోలు తీసి అక్రమంగా అన్యాయంగా సంపాదిస్తూ ఉన్న ఇటువంటి వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.